అన్నా బండి గుద్దాడన్నా.
బండి కనపడతలేదా లేకపోతే కళ్ళు దిగినాయా?
అన్నా చూడలేదన్నా, తగిలింది అది అది మళ్ళీ చూడలేదన్నా.
ఏం చూడాలా? నన్ను చూడు, నన్ను చూడు.
అన్నా అసలు తగలలేదన్నా.
లేకపోతే
నిన్నెందుకు చూస్తాను, నువ్వు ఐశ్వర్య అనుకున్నా.
అది కాదు, 12,000 అయింది బండికి వచ్చేసి. హెడ్ లైట్ దింగింది,
12,000 ఎవరి దగ్గర తెంగావు మళ్ళీ?
వెనకమాల దింగింది, అది
ఏది? అవునయ్యా, నువ్వు అసలు కావాలని చేసుకున్నావు, తగిలిందా దాడా?
తగిలింది.
ఏడ చూసావు?
ఎడ చూసేది ఏంది? కళ్ళు నా ఏం దెంగలా, నేను దెంగలేదా?
అసలు మళ్ళీ నీయే తెంగి నీ కళ్ళు, నీయే తెంగిని.
ఎవడు దెంగిని? ఏడ నుంచి వచ్చి ఎడ దెంగితే రుబాబు చేస్తావు నాకు అర్థం కాదు.
ఎవరు
హాస్పిటల్లో పార్కింగ్ పెట్టుకోవాలి, ఇక్కడ కాదు. ఎక్కువ మాట్లాడదు.
హాస్పిటల్ అయితే హాస్పిటల్ చెప్పుకో, నాకు కాదు చెప్పేది. నువ్వు తగలలేదని పద్ధతిగా చెప్పా, తగలలేదు బండికి అని చెప్పి అంతవరకు పద్ధతిగా చెప్పా.
ఎవడికి చెప్పాలా? ఏం తగలలేదు? ఏం తగలలేదు?
అది బండి అయితే తగల్లా,
ఏం తగిలింది మరి? బండి తగలదు, నువ్వు తగిలేవా?
చూసుకో. నేను అసలు తగల్లా, నేను తగల్లా.
నువ్వు తగిలేవా అంట. మరి బండి తగిలింది కాబట్టి అడిగా.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాకు నా దగ్గర.
ఏ నకరాలు నువ్వు కాదు, బండి ఆడ తగలేదు.
ఏ బండికి తగలేదని చెప్పా. అసలు చూడు బండికి చూడు, ఏడ తగిలింది? ఏదో పిచ్చి పిచ్చి నాటకాలు దెంగుతున్నావు ఏంది?
బండి తగలకుండా ఎందుకంట? ఎవడు పిచ్చి పిచ్చి నాటకాలు తెంగేది?
పిచ్చి పిచ్చి నాటకాలు ఎవరి దగ్గర దెంగు చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, ఎవరి దగ్గర దెంగుతున్నావు?
ఎవడు పిచ్చి పిచ్చి నాటకాలు తెంగేది? ఎవడు? ఏంది అసలు హాస్పిటల్కి వచ్చినట్టు బండి ఆడబెట్టాలా?
హాస్పిటల్ చెప్పుకోవయ్యా, హాస్పిటల్ చెప్పుకోయా.
ఆడబెట్టాలి నువ్వు వచ్చింది.
రోడ్డు కూడా అంతగా ట్యాక్స్ కడుతున్నాం మేము.
ఎవడు కడతా? మేము కడతలేం ట్యాక్స్.
కట్టుకో, లేదా మానుకు దెంగు. ఎవరికి చెబుతున్నావు అసలు?
నా బండి గుద్దు నన్ను తెప్పిస్తావు నాకు అర్థం కాదు.
ఎవరికి చెబుతున్నావు నువ్వు?
నా బండి గుద్దావు, నన్ను బెదిరిస్తావు నువ్వు వదలదు.
నేనైతే గొద్దలా, నేనైతే గొద్దలా.
ఎవడు గుద్దాడు మరి? బండి వేసుకొచ్చింది ఎవడు?
గుద్దునాడు అనుకో, గుద్ద ఎవరు అసలు బండి కూడా తగల్లా.
అటు నుంచి బండి వేసుకొచ్చింది ఎవడు? బండి ఎవడిది?
ఎవరు? అది కూడా నాదే బండి, బండి నాది, నేను తగలలేదు కదా.
బండి ఇది. బండి వేసుకొచ్చింది ఎవడు? మరి గుద్దింది ఎవడు? తగలకుండా తగిలింది ఎందుకంటాం?
అవును, నీకు చెప్పింది ఎవరు తగిలిందని?
నాకు కనపడలేదు ఏంది? సౌండ్ రాలేదా?
ఏది లోపల ఉన్నవాడు కనపడిందా? ఏ పిచ్చి పిచ్చి నాటకాలు దాకా నా దగ్గర.
ఇవన్నీ వద్దు. ఎవరు నాటకాలు చేస్తుందో నాకు అర్థమైంది. అర్థమైందా?
ఎవరో ఎవరో అమాయకుని చేసి 12,000 తెంగావుగా, ఇప్పుడు నా దగ్గర 12,000 తెంగుదావనా?
డాక్టర్ దగ్గరకు వచ్చామా? ఎవడు ఎవడు అమ్మాయి కొన్ని చేసి?
అవన్నీ ప్లానింగ్ లేబాగా నా దగ్గర.
అది కాదు కాదు, సిగ్నల్ లైట్ సిగ్నల్ లైట్ వేసి
ఏంది ఏది అసలు తగల్లా బండికి, అస్సలు కూడా తగల్లా, తగల్లా.
తగిలింది. ఇవన్నీ వంకర వచ్చింది. ఇదేంది?
ఏది ఎప్పుడో వచ్చిన వంకరలు అయ్యి, ఎప్పుడో వచ్చిన వంకరలు నా మీదకి నెడతనం అయింది.
ఏంది ఏంది? ఎప్పుడు ఎవరు వంకర వచ్చింది? ఎవరే వంకర వచ్చింది? ఏం మాట్లాడుతున్నావు?
అవునయ్యా, ఎవరికి వచ్చినాయి? ఎవరికి వచ్చినాయి?
పద్ధతి పద్ధతి.
నువ్వు చెప్పు పద్ధతి, నువ్వు చెప్పు పద్ధతి.
ఇదేంది ఇది?
నంబర్ ప్లేట్ అది, అది ఎప్పుడో వచ్చింది,
నెంబర్ ప్లేట్ వంకర వచ్చింది లేదా? నువ్వు చూసావా?
నువ్వు చూసావా?
నా ప్లేట్ నెంబర్ 1గా ఉంది.
ఏది ఏది బొక్కలు బొక్కలుగా సొట్లు పోయా నెంబర్ 1 ఉండేది.
నువ్వు గుద్దావు కాబట్టి సొట్ట పడిందా?
అసలే గుద్దలేదు సావే అంటే అది ఎక్కడో గుర్తించుకొని నాకాడ గుర్తించా అంటే ఎట్ట కుదిరిద్ది?
సొట్ట ఎందుకు పడిద్ది లేకపోతే? ఏ పద్ధతిగా మాట్లాడు, పద్ధతి.
ఏంది? నువ్వు మాట్లాడు పద్ధతిగా, నువ్వు మాట్లాడు పద్ధతిగా.
ఏ బాబాయ్ బండి గుద్దాడు బాబాయ్, హాస్పిటల్కి వచ్చాడు, బండి గుద్దాడు, సొట్టబడింది, అడిగితే తప్ప అంటున్నాడు, నాకు అర్థం కాదు.
ఎవరికి వద్దలేదండి.
బండి గుద్దాడు బాబాయ్, బండి గుద్దాడు.
ఏమండి బండి అసలు ఏడ ఉంది, ఎదేట ఉంది చూడండి.
ఎవడు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అంటున్నాడు. డొంక రోడ్డు, నేను ఆడి నుంచి వచ్చా.
అయ్యా మాది కూడా డొంక రోడ్డే.
అయితే
ఎక్కడ మీది?
అది
ఎక్కడ నీది దొంగ రోడ్డు? ఆడా ఎక్కడ నీది?
ఎక్కడ?
అరే ఇప్పుడేం చెప్పా, ఇప్పుడేంది నీ బాధ ఏంది?
ఎవరున్నా సరే ఈ పగిలిపాతికి సంతల్లో
బండి అయితే చేయించున్నా. ఎవరు ఓపిక వాళ్ళే, ఎవరు ఓపిక వాళ్ళే.
రెడీ, మేము కూడా రెడీ, మేము కూడా రెడీ.
అది ఏం చేస్తారా చేయండి.
ఈ బండి గల్లోని పిలిపిస్తా,
ఎన్ని ఏమని చేసుకో, ఏమని చేసుకో,
బండి గల్లోని పిలిపిస్తా.
నాకు నవ్వు వస్తుందిరా.
ఏమని చేసుకో, ఇవన్నీ వద్దు. ఏమని చేసుకో, నీ గుద్దలో ఓపిక, నీ గుద్దలో ఓపిక.
నా వద్దులు, నా గుద్దలు చూసావా?
ఎవరు
నా గుద్దలు చూసావా? గుద్దలు ఓపిక అంటున్నా. గుద్దలు ఓపిక చూసేవాడు ఎలా ఉంటుందో తెలుసా?
అసలు? అసలు ఏంది ఇప్పుడేం చెప్పు, ఇప్పుడేంది?
వచ్చావు, గుద్దావు, దగ్గర లేవు, మాట్లాడు, కొత్త వైట్ నన్ను
అవును, నేను పద్ధతిగా చెప్పా, బండికి తగలలేదని చెప్పా.
తగలేదంటే అట్ట కుదిరేది, సొట్టబడింది అక్కడ కనబడుతుంది దెంగ.
అవునాయా, సొట్ట పడిందంటే ఎప్పుడో పడింది సొట్టది, ఎప్పుడో పడింది సొట్టది.
ఎప్పుడో సొట్టబడిందంట
చాలా రాత్రి ఉతుక్కున్నాడు వాడు,
అవి తలాదాని వచ్చి కూర్చున్నావంట, తలాదాని వచ్చి కూర్చున్నావంట.
ఆయన చెప్పాడా?
ఉతుక్కున్నాడు.
ఎవరు ఆయనే చెప్పింది ఇప్పుడు?
ఆయన ఎవరు? ఆయన నాకు సంబంధం ఏంటి?
నాకే సంబంధం చెప్పాడు మరి ఆయన.
ఆయన నీకు తెలుసా?
నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలుసు.
మరి మరి ఆయన చెప్పింది వినాలి కదా, నాకేం తెలుసు?
మరి ఆయన చెప్పింది పెట్టండి. ఎవరు ఆయన? నీ తరపు వచ్చాడుగా, నీకు తెలియకుండా ఎట్టొచ్చాడు?
నా తరపు కాదు వచ్చింది, నువ్వు తెల్లవారుజామున వచ్చావు.
నువ్వు పిలిపించావుగా, పిలిపించావు.
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. ఒకటి నేనైతే పిలిపించలా, ఆయనే వచ్చాడు, ఆయనే వచ్చాడు.
ఎవరు ఆయన ఎట్టొస్తాడు? నువ్వు పిలిపించకుండా నీ వెనకమాల ఎంతమంది ఉన్నారు?
ఏమో నువ్వేమైనా పిలిపించావా ఫోన్ చేసి? ఎవరికి తెలుసు?
ఎవడు?
నువ్వేమైనా పిలిపించావా?
నా దగ్గర ఫోన్ లేదు.
కొత్త పిలిపించావా? ఎవరికి తెలుసు?
ఎవరు తెలుసు?
ఇవన్నీ కాదు, పిచ్చి పిచ్చి నాటకాలు నా దగ్గర తెంగ మాకు. నువ్వు ఎవడో దగ్గర 12,000 తెంగించావు.
సరే నంబర్ ప్లేట్ అయిపోయి ఎంత నంబర్ ప్లేట్?
ఏది? సరే ఇదిగో నా బండికి ఇదంతా బాడీ అంతా చేయించు. నీ బండి తగిలింది నా బండికి, నీ బండి నా బండికి తగిలింది.
నేను పెట్టిన బండి,
అది అమ్మా బాయ్ కరెక్ట్ కాదా? అదిగో
నేను పెట్టిన బండి నుంచి వచ్చింది నువ్వు. నా బండి
ఇవన్నీ సంబంధాలా? అట్టుంది బండి, నీ బండి నాకు అట్టుంది, నీ బండి నాకు అట్టుంది, ఇది తగిలింది అంతే.
నేను పెట్టిన బండి నీకు అట్టు ఉంది.
నువ్వు దెంగ మాకు నగరాలు, నువ్వు ఎవరికైనా నరక అంతవరకు నగరాలు తెంగుకో.
ఇక్కడికి వచ్చి నా బండి అట్టుందంటే నా బండి పార్కింగ్లో
ఏడుంది పార్కింగ్? బోర్డు చూపించాడా? బోర్డు చూపించు పార్కింగ్.
మంగళ షాప్కి వచ్చా, గడ్డం చేయడానికి వచ్చా, చేపించుకొని ఇక్కడ పెట్టాం.
అవును వస్తే అవును సైడ్కి పెట్టుకో, అందరూ సైడ్కి పెట్టుకో.
సైడ్గా ఉందో కళ్ళు పోయినాయి, ఏమన్నా ఎదురు పోయినాయి.
ఎవరికై నీకు పోయినాయా? నీకు పోయినాయా?
బండి ఆడుంది, కళ్ళే బండి ఆడుంది, ఆడుంది రోడ్డు మీద ఉందా?
అవును, నాది ఆడుంది బండి.
నీ బండి రోడ్డు మీద ఉందా?
అసలు నాది ఎక్కడుంది బండి? నా సబ్బు
నవ్వు వస్తుంది కానీ నేను వేస్తాను మరి.
బాబాయ్, ఓకే బాబాయ్.
రే ఫోన్ చేస్తాను
నువ్వు భోజనం చేసేస్తా, నన్ను ఏం చేయమంటారు?
ఆయన మీ ఆయనేగా, నీ తెలుసు మరి, నీకు వచ్చా చూపిస్తున్నాడుగా మరి.
నేనెవరో నాకు తెలియదు.
ఆయన వచ్చేందుకు చూపిస్తున్నాడు మరి?
ఆయన ఫోన్ చేస్తాను.
అవును, ఆయన అడుక్కో, ఆయన అడుక్కో.
నేనైనా
బాబాయ్ నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు సెకండ్ సెకండ్ ఆయన
మాస్టర్ వీరంటే నాకు
ఇందా తెలియదు అని చెప్పా.
నేనెవరో నీకు తెలుసా?
దగ్గర నా బట్ట, దొంగ నా బట్ట.
ఎవరు నువ్వు?
ఏ నాకు తెలుసు, నాకే తెలుసు.
ఎవరు నీకే తెలియదు. ఎవరు నీకు తెలియనప్పుడు నేను ఉంటాను వచ్చి ఎంపీకి వెళ్ళా పిలిపిస్తా.
అవును పిలిపించుకో,
లోపల ఉన్నాడు. ఆగు.
పోయినకెళ్ళవా
పిలిపించుకో.
ఎవరు పోయినాడు?
వచ్చా రాముడు.
ఏయ్.